ఎప్పుడు కలిసారా చిరంజీవి గారిని?
లేదు సార్, కలవాలని నా కోరిక సార్. ఒక్క ఫోటో తీసుకుంటే చాలు సార్.
లేదు లేదు, I will see that you'll meet.
మిమ్మల్ని చూసింది నాకు చాలా.
ఢీ డాన్స్ షో ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన మురళీబాబాయ్ ఎట్టకేలకు తన అభిమాన నటుడు మెగాస్టార్ చిరంజీవిని కలిశాడు. సోషల్ మీడియాలో మొదలైన ఈయన జీవితం చిరంజీవి వరకు సాగింది. ఆయన జీవితంలో ఒక గొప్ప మైలురాయిగా నిలిచిపోయింది ఈ సంఘటన. చిత్తూరు జిల్లాకు చెందిన ఈ డాన్స్ సంచలనానికి చిరంజీవి అంటే ప్రాణం. ఆయన్ను కలవాలనే చిరకాల కోరికలు ఇటీవల నాగబాబు ఒక టీవీ షోలో విన్నాడు. ఖచ్చితంగా నెరవేరుస్తానని మాటిచ్చాడు. ఇచ్చిన మాట ప్రకారం దర్శకుడు అనిల్ రావిపూడి సినిమా షూటింగ్ సెట్లో మురళీ బాబాయ్ని చిరంజీవిని కల్పించాడు. మెగాస్టార్ను కలవడమే కాదు, ఇద్దరూ కలిసి భోజనం చేసే అద్భుతమైన అవకాశాన్ని కల్పించాడు నాగబాబు. మురళీబాబాయ్ పడిన కష్టానికి, డాన్స్ పై ఆయనకున్న అపారమైన ప్రేమకు దక్కిన గొప్ప గౌరవం ఇది. ఈ సంఘటన ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తుంది. మురళీబాబాయ్ ప్రయాణం ఏమంత ఈజీ కాదు. ఆయన జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో పాటు కుటుంబ గొడవలు ఎదుర్కొన్నాడు. ఒకప్పుడు కూలీ పనులు చేసుకుంటూ తన కుటుంబ అవసరాలు తీర్చడానికి కష్టపడ్డాడు. పేదరికం, వయస్సుతో పాటు వచ్చిన సమస్యలు ఆయన్ని ఎన్ని చుట్టుముట్టినా డాన్స్ పై ఉన్న మమకారం మాత్రం ఎప్పుడూ తగ్గలేదు. ప్రతి మనిషికి ఒక కల ఉంటుంది. ఆ కలను చేరుకోవడానికి ఆయన చూపించిన పట్టుదల, జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా తన కలను వదులుకోకుండా పోషించిన విధానం నేటి యువతరానికి ఒక గొప్ప సందేశం. తన కష్టాలను ఎవరికీ చెప్పుకోకుండా తన కళతోనే సమాధానం చెప్పడానికి సిద్ధపడిన ఆ మనస్తత్వం అభినందనీయం. మురళీ బాబాయ్కి చిరంజీవి అంటే ఎంత అభిమానమో ఆయన డాన్స్ ప్రదర్శనలు చూస్తే అర్థమవుతుంది. మెగాస్టార్ పాటలకు మాత్రమే డాన్స్ చేయాలని ఆయన పెట్టుకున్న నిర్ణయం ఆ హీరోపై ఆయనకున్న ప్రేమ, అభిమానాన్ని స్పష్టం చేస్తుంది. ఢీ వేదికపై చిరంజీవి నటించిన పాత పాటల నుంచి కొత్త పాటల వరకు ఎంతో ఉత్సాహంగా చిందేశాడు మురళీబాబాయ్. వయస్సుకు మించిన శక్తితో ఆయన చేసిన డాన్సులు ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేశాయి. చిరంజీవి స్టైల్, ఎనర్జీ, బాడీ లాంగ్వేజ్ను ఏ మాత్రం తగ్గకుండా అనుకరిస్తూ మెగా స్టెప్పులను అచ్చుగుద్దినట్టు వేసే ఆయన ప్రతిభకు మెగాస్టార్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, స్వయంగా చిరంజీవి కూడా ఫిదా అయ్యారు. ఆయన డాన్స్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతోనే ఈ గుర్తింపు మొదలైంది. నాగబాబు తన మాట నిలబెట్టుకుని చిరంజీవిని మురళీ బాబాయ్కి కల్పించడం కేవలం ఒక అభిమాని కలను నెరవేర్చడం మాత్రమే కాదు, ఒక సామాన్య కళాకారుడికి దక్కిన గౌరవం కూడా. ఆ రోజు చిరంజీవి తన సినిమా సెట్లో బాబాయ్ని సాదరంగా ఆహ్వానించడం, ఇద్దరూ కలిసి భోజనం చేయడం, ఆయనతో మాట్లాడడం వంటివి మురళీ బాబాయ్కి జీవితంలో మరపురాని క్షణాలు. మురళీ బాబాయ్ సాధించిన ఈ ఘనత నిస్సందేహంగా ఎటువంటి నేపథ్యం లేకపోయినా కేవలం తమ ప్రతిభను నమ్ముకున్న ప్రతి ఒక్కరూ విజయం సాధిస్తారని చెప్పడానికి ఒక గొప్ప ఆదర్శం. ఏమో, అదృష్టం బాగుంటే చిరంజీవి సినిమాలో డాన్స్ చేసే అవకాశం కూడా మురళీ బాబాయ్కి దక్కుతుందేమో.
నాకు ఇంత తొందరగా నేను సార్ని కలుస్తానని నేను అనుకోలేదు. చాలా హ్యాపీ.
మిమ్మల్ని చూసింది నాకు చాలా.